Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో అందరూ లలిత సహస్రనామాలు ఇంట్లో కూర్చొని చదువుకుంటున్నారు. చాలా ఎడ్యుకేట్ అయ్యారు, అందరూ చదువుకుంటే బాగుంటుందని.
అవును అవును.
అయితే కొంచెం మనకి నోరు తిరగక లేకపోతే అర్థం తెలియకుండా చదువుకుంటే కొంచెం నెగిటివ్ వైబ్స్ వచ్చే ఛాన్సెస్ ఉందని కూడా బయట చాలా మంది అంటున్నారు. ఎంతవరకు నిజం గురుగారు?
అంటే మీ క్వశ్చన్ ఏంటంటే అందరూ చదవచ్చా లేదా అనా,
అందరూ చదవచ్చు చదవచ్చా లేదా?
అందరూ చదవచ్చా లేదా అనా, లేకపోతే ఇంకేదైనా ఉందా క్వశ్చన్?
అందరూ చదవచ్చా లేదా అనేది ఒక క్వశ్చన్ గురుగారు.
అంతే కదా.
చదువుకుంటున్నప్పుడు మనకి ఏమైనా నోరు తిరగక ఏమన్నా మనం మీనింగ్ ఏమన్నా మార్చేస్తే మనకి ఏమన్నా నెగిటివ్ వైబ్స్ వచ్చే ఛాన్స్ ఉందా, లేకపోతే మన సంకల్పం మనకు తెలుసు కాబట్టి ఏం కాదా?
ఒక విషయం అమ్మా, ఇక్కడ ఒక విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. పాయింట్ నెంబర్ వన్, అందరూ చదవచ్చు చదవచ్చు, అందులో డౌట్ లేదు.
అందరూ చదవచ్చు.
అయితే ఇక్కడ మీరు అన్నారు ఒక మాట, నోరు తిరగక ఏదైనా తప్పుగా పలకడం వల్ల ఏదైనా తప్పు రిజల్ట్ వస్తుందా? నేనేమంటానంటే ఇది లలితా సహస్రనామాల్లో మాత్రమే కాదు. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నారమ్మా మీరు, మీ అమ్మగారు మీరు ఉన్నారనుకోండి, మీరు నీరు అమ్మ నాకు నీళ్లు కావాలనబోయి పాలు కావాలన్నా లేకపోతే ఇంకోటి ఏదో కావాలని అడిగారు. అప్పుడు అమ్మ ఏమి ఇస్తుంది మీకు?
ఏది కావాలో అది ఇస్తుంది.
మీరేం అడిగారు అదే ఇస్తుంది కదా.
మిస్టేక్ కలి మనం చెప్పినా ఏది కావాలో మనకి అది ఇస్తుంది.
మనం ఏదైతే చెప్పామో అదే వస్తుంది కదా, అంతే కదా.
అవును.
అలా ఏంటంటే మీరు ఏది అడిగారో అది ఇస్తుంది.
అంటే అమ్మకు తెలుసు కాబట్టి.
లలిత అమ్మవారికి ఉన్నటువంటి, అమ్మవారు అంటే భగవంతుడికి ఉన్నటువంటి ఎనర్జీ ఏమిటంటే మీరు ఏది అడిగితే అది ఇస్తుంది. అంటే ఇక్కడ ఏమిటి అంటే మీరు తప్పుగా ఒక ఒక అక్షరాన్ని, ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఒక బ్యాంక్ అకౌంట్ ఉంది, అకౌంట్లో మీరు అకౌంట్ నెంబర్ ఒక అక్ష ఒక నెంబర్ తప్పు రాశారు, చెక్ చేశారు, ఎవరికి వెళ్తుంది? అకౌంట్ నెంబర్ తప్పు రాయడం వల్ల వేరే వాళ్ళకి వెళ్ళిపోతుందా వెళ్ళిపోదా?
ఎవరి అకౌంట్ వెళ్ళిపోతుంది?
ఒక అక్షరమే కదండి, ఇన్ని నెంబర్లు ఉన్నాయి చూసుకోరా అంటే
లేదు, వెళ్ళిపోతుంది.
అన్ని నెంబర్లతో కూడా రకరకాలు ఉంటాయి కదా.
అవును అవును.
అలా ఏంటంటే ఇక్కడ శాస్త్రంలో చెప్పినటువంటిది అది ఒక సిస్టమ్, ఒక కోడింగ్ తయారు చేస్తాం సాఫ్ట్వేర్లో. ఆ కోడింగ్ ఏమాత్రం తప్పున్నా పిక్చర్ వేరే కనిపిస్తుందిగా.
కనిపిస్తుంది.
అంటే ఏమిటి, మిస్టేక్ చేసినప్పుడు ఖచ్చితంగా ఏదైతే మిస్టేక్ చేసామో దాని ఫలితం మీరు కోడింగ్ తయారు చేసినా, అకౌంట్ నెంబర్ రాసినా, అడ్రస్ తప్పుగా రాసినా తప్పు ఖచ్చితంగా వేరే అడ్రస్కే వెళ్ళిపోతుంది, జరుగుతుంది.
వెళ్ళిపోతుంది. మిస్టేక్గా జరుగుతుంది
అలాగే లలితా సహస్రనామాలు అంటే ఏమిటంటే అమ్మవారి యొక్క తత్వం మొత్తం లలితా సహస్రనామాలు అంటే అమ్మవారి తత్వాన్ని మీరు ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఇలా అని చెప్పి తెలిసింది, చిన్న కామెడీగా అనుకుందాం, మీ ఆఫీస్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన తాగుతాడండి అన్నారు మీరు. ఆయన ఏం తాగుతాడని చెప్పాలి మీరు? మజ్జిగ తాగుతాడా, మందు తాగుతాడా, జ్యూస్ తాగుతాడా? వెంటనే పక్కోడికి ఎలా వెళ్ళొచ్చు మెసేజ్, ఆయన తాగుతాడండి అంటే అమ్మో ఆయన మంచి తాగుబోతు అనమాట అనుకోవచ్చు.
అంతే వెళ్తుంది ఇంటెన్షన్.
ఆయన మజ్జిగ తాగుతారండి, లేకపోతే ఆయన ఎక్కువ జ్యూసులు తాగుతారండి. రాంగ్ మెసేజ్ వెళ్ళట్లా. పూర్తిగా మీరు ప్రొనౌన్సియేషన్ పలకపోతే ఆయన చక్కగా ఎప్పుడు హెల్దీ డ్రింక్స్ తీసుకుంటారు అనడానికి, ఆయన డ్రింక్ తీసుకుంటాడు అనడానికి ఎంత తేడా ఉంది.
వెళ్తుంది. అవును
ఏమనుకున్నాడు, ఏమిట్రా ఇప్పుడు ఇలా చెప్పేసింది.
అవును అవును.
అట్లాగే నామాల్లో ఒక అక్షరం మారినా, ఒక అక్షరం తప్పుగా పలికినా అర్థం మారిపోతుంది.
మారిపోతుంది.
నామాలు మరి అర్థం మారిపోతే ఎవరికి నష్టం మీరు అనొచ్చు. ఈ నామాలకు ఉన్న గొప్పతనం ఏంటంటే మనం ఏదైనా ఒకటి పలుకుతున్నాం అనుకోండి, అమ్మవారి యొక్క తత్వాన్ని లలిత సహస్రనామం అంటే అమ్మవారి గురించే మొత్తం, శ్రీమాత ఈ విశ్వానికి మొత్తం జగత్తుకి మొత్తం తల్లి తత్వం ఏదైతే ఉందో అది నీవు, శ్రీ మహారాజ్ఞి అందరి యొక్క రాణులకే రాణి లాంటి దానివి, శ్రీమత్ సింహాసనేశ్వరి సింహాసనం మీద కూర్చొని పాలిస్తున్నావు, చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత చిదగ్నిగుండంలోంచి వచ్చావు, దేవకార్యం కోసం వచ్చావు, ఇలా ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత వెయ్యి సూర్యులు లాంటి నీ వెలుగు అని మొత్తం చెప్తున్నాం. ఈ నామం ఏవైతే పలుకుతున్నామో ఈ నామాలకు ఉన్నటువంటి శక్తి ఏమిటి అంటే, ఒక్క నామం మనం ఎన్నో జన్మలు చేసిన పాపాన్ని తొలగించే శక్తి కలిగినటువంటి నామం. ఎందుకు అంత శక్తివంతమైంది అంటే అది ఎవరో రచించినవి కాదు, వశిన్యాది వాగ్దేవతలు అంటారు. అంటే అమ్మవారిలో నుంచి ఎనిమిది తెల్లటి కిరణాలుగా బయటికి వచ్చి ఆ నిండు సభలో అమ్మవారి గురించి చెప్పడం జరిగింది. అంటే ఈక్వల్ టు వేదం, అపౌరుషములు అంటారు లలిత సహస్రనామాన్ని కూడా. అపౌరుషములు అంటే ఎవరో రచించినవి కాదు, డైరెక్ట్గా వేదంతో సమానం అని అర్థం. మరి అమ్మవారి గురించి ఇది అమ్మవారు సత్యం పలకడం, అది మనం ఇది అమ్మవారు అని చెప్తున్నాం. చూడండి, మీరు మాట్లాడగా మాట్లాడగా వాక్శుద్ధి వస్తుంది అంటారు చూసారా? అది ఎలా వస్తుంది అంటే మనం సత్యం పలకగా వాక్శుద్ధి వస్తుంది. మీరు సత్ వాక్శుద్ధి ఎప్పుడైతే వచ్చిందో మీరు పలికిన ప్రతిదీ సత్యం అయిపోతుంది. అలా ఏంటంటే నిత్యము లలితా సహస్రనామాలు చేస్తూ ఉంటే ఆ నామాలకున్న శక్తి ఎటువంటిదంటే మీకు తెలియకుండా ఒక ఎనర్జీ ఫామ్ అవుద్ది మీకు మన చుట్టూ మన లోపల మన కర్మలు తొలగించేటువంటి ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది.
మన చుట్టూ
మీరు తప్పులు పలుకుతూ ఉన్నారు, ఎనర్జీ ఫార్మేషన్ సరిగ్గా రాదు. ఎలా అయితే కోడింగ్ రాసేవాడు కోడింగ్ తప్పుగా రాస్తే అది అవుట్పుట్ వచ్చేటప్పుడు సరిగ్గా రాదో సాఫ్ట్వేర్లో, సేమ్ యాజ్ it is ఈ కోడింగ్లో కూడా తప్పు వస్తుంది.
ఓకే.
అమ్మవారికి ఏం కోపం వచ్చేసి మనల్ని ఏదో వచ్చేసి త్రిశూలంతో గుచ్చేయడం, కత్తితో కట్ చేయడం ఏమి ఉండదు అక్కడ.
ఉమ్.
మీరు కోడింగ్ తప్పుగా రాస్తున్నారు. సింపుల్గా అర్థం అవ్వాలంటే కోడింగ్ తప్పుగా రాస్తే రిజల్ట్ తప్పుగా వస్తుంది, నామం తప్పుగా పలికితే తప్పుగా వస్తుంది.
ఉమ్. వస్తుంది.
అక్కడేమి వాళ్ళు ఏమి ఆ దేవతలేమి వాళ్ళు ఓ అసలు మీ మీద పెద్ద కక్ష కట్టేసి మిమ్మల్ని ఏదో అనేస్తారు అనుకునేటువంటిది కాదు అంటాను నేను.
ఉమ్. ఓకే. ఉమ్.
అర్థమైందా?
ఉమ్.
అయితే ఇక్కడ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది.
ఉమ్.
వివాహం అవ్వాలి, శివకామేశ కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః అంటే పార్వతీ పరమేశ్వరులు వివాహం చేసుకున్న ఘట్టాన్ని ఊహించుకుంటే ఈ నామం చేసుకుంటే వివాహం అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకు అవుతుందండి, ఎందుకు అవ్వాలి అంటే ఎప్పుడైనా సరే మనం ఒక కర్మ ద్వారా మనం ఇబ్బంది పడుతున్నాం, వివాహం అవ్వట్లేదు అనేటువంటి కర్మ ద్వారా ఒక జాతకుడు ఇబ్బంది పడుతున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇబ్బంది పడేటప్పుడు అతన్ని ఆ కర్మ బాధిస్తుంది.
ఉమ్.
ఆ కర్మని బాధించే కర్మని తీసేసేటువంటి ఎనర్జీ ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులు వివాహం చేసుకున్న ఎనర్జీనే దాన్ని దాన్ని తీయగలదు.
ఉమ్.
ఇప్పుడు చలిని ఇందాక నేను మీకు ఒక వీడియోలో చెప్పాను, చలిని వేడి తీయగలదని చెప్పాను.
అవును అవును అవును
చలేస్తుంది, ఒక వేడి దీపం అది పెట్టుకుంటే, మంట పెట్టుకుంటే చలిపోతుంది.
అవును. ఉమ్. ఉమ్.
అట్లాగే ఈ కర్మని ఈ నామం అనేటువంటి ఈ యొక్క మంట దాన్ని దగ్ధం చేస్తుంది.
ఉమ్.
ఇక్కడ మీకు కొంతమందికి డౌట్ వస్తుంది, ఏంటంటే ఏమండి అంత పెద్ద కర్మ చేశాను, కొన్ని సంవత్సరాలు జీవించి అంత ఇబ్బంది పెట్టుంటాను, ఈ ఒక్క నామం ఎలా తొలగిస్తుంది అని డౌట్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈ ఒక్క నామంకున్న వాల్యూ అటువంటిది. ఎలా అంటే ఈ ఈ రూమ్ అంతా బియ్యం బస్తాలు రావాలి కొనుక్కోవాలనుకోండి, ఈ రూమ్లో ఒక వంద బస్తాలు పడతాయి అనుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంత చిన్న బంగారపుది చిన్న ఒక వంద బస్తాలు అంటే దాదాపు ఒక బస్తా రెండు వేలు వేసుకోండి బహుశా.
ఉమ్. ఉమ్. ఉమ్.
వంద బస్తాలు అంటే ఎంత, రెండు లక్షలు.
ఉమ్.
ఇంత బంగారం ఉంది ఉదాహరణకి మన దగ్గర ఒక మూడు తులాలంత బంగారం ఉంది.
ఉమ్. ఉమ్.
తులం మూడు తులాల, ఇప్పుడు తులం ఎంత ఉందమ్మా, ఎనిమిది వేలు ఏమో ఉన్నట్టుంది కదా.
ఉమ్. ఉమ్.
పోనీ ఒక ముప్పై తులాలంత బంగారం ఒక బిస్కెట్ ఉంది, బిస్కెట్ ఇచ్చాం, రెండు లక్షలు సరిపోయేంత బియ్యం బస్తాలు రాట్లా.
ఉమ్. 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 వస్తుంది.
అదేంటంటే బియ్యం బస్తాలు ఏమన్నా అంత బంగారం ఇవ్వాలంటారా, ఇంత ఇచ్చినా సరిపోతుంది అంటున్నారా?
లేదు, వాల్యూని బట్టి ఇంత ఇచ్చినా సరిపోతుంది సరిపోతుంది.
బంగారం ఇంత ఇచ్చినా మీకు వంద బస్తాలు వస్తున్నాయి.
ఉమ్.
నామం ఒకటి చదివినా మీకు అంత దోషము పోతుంది.
అంటే వాల్యూని బట్టి ఉంటుంది
ఆ నామానికి ఉన్నటువంటి శక్తి అటువంటిది. ఆ బంగారం అనుకున్న వాల్యూ ఎలాంటిదో ఆ నామానికి ఉన్న శక్తి అటువంటిది.
శక్తి. ఉమ్.
నీ చిన్న నిప్పు కణిక ఇలా దూది పింజ మీద పడంగానే దూది మొత్తం కాలిపోతుంది. అరే అంత చిన్న నిప్పు కణిక ఇంత పెద్ద దూదిని ఎలా కాలుస్తుందంటే కాలుస్తుంది, దాని గుణం అది.
ఉమ్. కాలుస్తుంది. <laughs> తత్వం అలాంటిది.
అలాగే అలాగే అమ్మవారి నామాలంత గొప్పవి, అంత గొప్ప నామాలు అంత అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి, గుర్తుపెట్టుకో.
ఉమ్.
అందరూ చదువుకోవచ్చు, కాకపోతే ఖచ్చితంగా
హండ్రెడ్ పర్సెంట్ అందరూ చదువుకోవచ్చు. కాబట్టి తప్పులు ఎందుకు చదవకూడదు అంటే అమ్మవారు ఏదో మన మీద కక్ష కడుతుందని కాదు.
అవును,
మీరు కాన్సెప్ట్ అర్థం చేసుకోవాల్సిందంటే మీరు తప్పు చదవడం వల్ల తప్పుడు ఫలితం వస్తుంది, అది మీకు నష్టమని.
అర్థమైంది గురుగారు, వస్తుంది. అవును.
అదేదో అమ్మవారికి ఏదో నష్టము, అయ్యవారికి ఏదో నష్టం, వాళ్ళిద్దరు అలుగు అలగు అలుగుతారు, ఈయనేంది ఇట్లా చదువుతున్నారని, వాళ్ళిద్దరూ ఈ నామం ఇట్లా చదివారేంటని చెప్పి మనల్ని ఏదో శిక్షిస్తారని కాదు, మనకి తప్పుడు రిజల్ట్స్ వస్తాయి.
చాలా మందికి చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్పుడు గురు ఉపదేశం తీసుకొని చదువుకోవచ్చా గురుగారు?
హ్యాపీగా చదువుకోవచ్చు.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు మనకి సజెస్ట్ చేస్తూ ఉంటారు,
ఒకవేళ నోరు తిరగట్లేదు యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా ధ్యానంలో కూర్చోండి.
చేసుకోవచ్చు.
ఒక్కొక్క నామం చదువుకుని మనం ఎన్ని వీడియోలు చేసాం వాటి మీద, ఓం ప్రతి నామం మీద దాని అర్థము అన్నీ చేసాం.
అవును అవును, మీరు చేసిన ఎన్ని ఉన్నాయో
కొన్ని వందల వీడియోలు చేశానమ్మా దాని మీద.
వీడియోస్ ఉంటాయి.
ఖచ్చితంగా పనిచేస్తుంది, అందరూ చదువుకోవచ్చు. కాకపోతే తప్పులు లేకుండా చదవండి అని ఎందుకంటారంటే కారణం ఇది.
ఫుల్ క్లారిటీ వచ్చింది నాకు.
యా
తప్పులు తప్పులు చదివినా కూడా అమ్మవారు మనకి ఏదైనా చేసేస్తుంది ఇలాంటి భయాలు ఉంటాయి. మీరు అన్నట్టుగా నాకు క్లారిటీగా అర్థమైంది.
అంతే
చిన్నది మనకి మిస్టేక్ అనేది ఉంటుంది ఖచ్చితంగా, ఆ పవర్ అలాంటిది కాబట్టి, ఆ నామాలకున్న పవర్.
అంతే. ఇప్పుడు మేము మీ అమ్మగారిని లడ్డు అడగబోయి అన్నం ఏదో అడిగారు, అన్నం తీసుకొచ్చింది, ఇదేంటమ్మా నేను లడ్డు అని అంటారే, నువ్వు సరిగ్గా అడగవచ్చు కదరా అంటది.
<laughs> అంతే కదా, లేదు అంతే, అమ్మవారు కాబట్టి, మనుషులం కాదు కదా.
అంతేగా నా మేము మీ మీద కక్ష పెంచుకోదు. అది
ఫుల్ క్లారిటీ ఇచ్చారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః.